చేస్తారు. కన్సర్న్ పోలీస్ స్టేషన్ రిఫర్ చేసిన తర్వాత ఆ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ అవుతుంది. ఆ ఎస్హెచ్ఓ ఉన్న సార్, ఆ ఎస్హెచ్ఓ సార్ మళ్ళీ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇది పద్ధతి. ఇది పద్ధతి అందరికీ ఉన్న ఆమ్ ఆద్మీ, అందరూ ఉన్న ఆమ్ ఆద్మీకి. In cases of S C S T కేసెస్లో ఒకే కోర్టు ఉంది, special court, S C S T court, Nizamabad court ప్రిమిసెస్లో. SC ST కేసెస్లో వాళ్ళకి దౌర్జన్యం జరిగితే స్పెషల్ కోర్టులో కంప్లైంట్ ఇవ్వాలి. ఆ స్పెషల్ కోర్టులో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రిఫర్ చేస్తారు కన్సర్న్ పోలీస్ స్టేషన్. వాళ్ళు కొంచెం బీద వాళ్ళు ఉన్నారు, పైసలు లేని వారు ఉన్నారు, మూడు లక్షలు తక్కువ ఆమ్దని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మ- మన
సమస్యలు.
వచ్చినాము. జనరల్గా ఏంటంటే రెగ్యులర్గా మీరు ఎప్పుడు రోజు పోయినా కానీ అక్కడ ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది. అక్కడ పోయి ఏ ఎలాంటి సహాయమైనా తీసుకోవచ్చు. మహిళలకైతే అన్ని రకాలుగా ఫ్రీగా ఉంది. మగవాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అవి అడుగుతారు. ఎస్సీలకు ఎస్టీలకు అందరికీ ఫ్రీ. ఎలాంటి సమస్య వచ్చినా చూసుకోవచ్చు అక్కడ.
ఆర్థిక స్తోమత లేదు, దాన్ని ఎలా సాధించాలి న్యాయం అనేది వాళ్ళకి తెలియడం లేదు. అయితే ఈ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మా, మీకు ఏ విషయంలోనైనా భర్త ద్వారా కానీ, మీ ఆస్తుల విషయంలో కానీ, ఇంకా ఇతరత్ర విషయాల్లో అన్యాయం జరిగితే మీరు ఉచితంగా ఈ సంస్థ ద్వారా న్యాయం పొందే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఒక అడ్వకేట్ని పెట్టుకున్నారంటే వేల రూపాయలు.
కు సంబంధించిందో నేను ఫార్వర్డ్ చేయించి ఆ పని అయ్యేటట్టు మనం చూద్దాము. మీకు చట్టాల పరంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సారు చెప్తారు, మీకు సూచనలు చేస్తారు. అంటే మీకు ఇంట్లో ఎటువంటి అయినా ఆస్తి తగాదాలు కానీ ఏదైనా పోలీస్ కేసు అయి మీకు పెండింగ్లో ఉండి ఈ ప్రాబ్లం వల్ల అయితలేదు అట్లాంటి ఏమైనా ఉంటే మీరు చెప్పండి. ఇప్పుడు ఈ పెన్షన్స్ కానీ వీటికి కానీ ఏదైనా ఉంటే మీరు ఎంపీడీఓ గారి దగ్గరికి లేదంటే నా దగ్గరికి రండి. ఆ అప్లికేషన్ తీసుకొని మనం ఎంక్వైరీ చేయించి ఎలిజిబుల్ ఉంటే దాన్ని మనం శాంక్షన్ చేయడానికి ప్రయత్నిద్దాం. Okay, thank you.
తయారు చేస్తారు, తయారు చేసి కంప్లైంట్ ఫైల్ చేస్తారు. సరే అంటే అక్కడ చేయకుంటే అది డిఎల్ఎస్లో డిఎల్ఎస్లో అప్లికేషన్.
కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు.
చెప్తున్నా.
పెన్షన్ పెన్షన్ అంటే ఎంపీడీఓ ఎంపీడీఓ మీరు ఒకసారి నాకు కలవండి అప్లికేషన్.
పింఛను ఉంది సార్.
కావాలని. ఇది ఏళ్ళనాటి సమస్య, ఇది తీస్తానని ఇడిసపెట్టే వ్యక్తిని కాను నేను, అందరికీ తెలుసు. మళ్ళా కొత్త మోరంట కట్టిండ్రు. పాత పెద్ద రోడ్డు మీద హైవే రోడ్డుకు మోరిన్న చూడు శ్రీనా రెడ్డి సాబ్, వరద నీరు పోదాలికి వరద నీరు పోయే నీరుకు కలుపుకొని తీసుకొని వచ్చిండ్రు. మా ఇంటి దగ్గరకు వచ్చి భూమి మీదకి ఆగిపోయి.